Hello, welcome to competitive exams library YouTube channel. Monthly current affairs కానీ, జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last 8 months topic wise current affairs కానీ, అలాగే స్ట్రాటజీకే పీడిఎఫ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింట్ ఆర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియోలో మనం December month important current affairs topic wise part 1 video అయితే చూద్దాం. మొట్టమొదటిగా డిసెంబర్ మంత్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో స్టార్ట్ చేద్దాం. The World Bank Group appointed the Paschal Donohoe as Managing Director and Chief Knowledge Officer. ప్రపంచ బ్యాంక్ గ్రూప్ వచ్చేసరికి మనకి పాస్చల్ డోనోహోను Managing Director and Chief Knowledge ఆఫీసర్గా అయితే నియమించడం జరిగింది. Air Marshal Tejbir Singh take charge as the Director General of Inspection and Safety of the Indian Air Force. భారత వైమానిక దళంలో డైరెక్టర్ జనరల్ దేనికి అంటే తనిఖీ మరియు భద్రతా విభాగానికి ఎయిర్ మార్షల్ అయిన తేజ్బీర్ సింగ్ గారిని అయితే మనకి నియమించడం అయితే జరిగింది. Next Vivek Chaturvedi has been appointed as the new chairman of the Central Board of Indirect Taxes and Custom. కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్ బోర్డ్ సిబిఐసికి సంబంధించిన కొత్త చైర్మన్గా వివేక్ చతుర్వేది అయితే నియమితులయ్యారు. ఇంపార్టెంట్ అప్డేట్ మనకి. Indian Tibetan Border Police Force chief Praveen Kumar has taken the additional charge as the Director General of BSF. ఐటీబీపీకి already చీఫ్గా ఉన్న ప్రవీణ్ కుమార్ను BSF Border Security Force Director జనరల్గా అదనపు బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఐటీబీపీకి బీఎస్ఎఫ్కి రెండింటికి కూడా మనకి ప్రవీణ్ కుమార్ అయితే ప్రస్తుతం మనకి తాత్కాలికంగా డైరెక్టర్ జనరల్గా అయితే వ్యవహరించనున్నారు. Next Manali Kshirsagar become the Nagpur University first female vice chancellor in its 100 year history. Nagpur విశ్వవిద్యాలయం యొక్క 100 సంవత్సరాల చరిత్రలో మొదటిసారిగా మనాలి క్షీర్సాగర్ గారిని మొట్టమొదటి మహిళా వైస్ ఛాన్సలర్గా అయితే నియమించడం జరిగింది. Aparna Garg, an Indian Railway Account Service Officer of the 1987 batch, took charge as the member finance of Railway Board on 1st December. 1987 బ్యాచ్కి సంబంధించిన ఇండియన్ రైల్వే అకౌంట్ సర్వీసెస్ అధికారిని అయిన అపర్ణ గార్గ్ గారికి డిసెంబర్ 1న రైల్వే బోర్డు సభ్యురాలుగా ఆర్థిక బాధ్యతలు అయితే స్వీకరించడం అయితే జరిగింది. Jayendran Venugopal appointed as the president and CEO of Reliance Retail Venture Limited. Reliance Retail Venture Limited అధ్యక్షునిగా సీఈఓగా జయేంద్రన్ వేణుగోపాల్ అయితే నియమితులయ్యారు. President and CEO of Reliance Retail Ventures Limited Jayendran Venugopal. అలాగే Punjab National Bank appointed the Harmanpreet Kaur as its first ever female brand ambassador. Punjab National Bank ప్రభుత్వ రంగ బ్యాంక్ అని ఈ బ్యాంకుకు తొలి మహిళా బ్రాండ్ అంబాసిడర్గా మహిళా క్రికెటర్ అయిన హర్మన్ప్రీత్ కౌర్ని అయితే నియమించడం జరిగింది. Cristiano Ronaldo joins the Perplexity AI as investor and brand ambassador. మనకి పర్ప్లెక్సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా, ఎయిర్టెల్తో ఫ్రీగా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ పర్ప్లెక్సిటీకి పెట్టుబడిదారునిగాను మరియు బ్రాండ్ అంబాసిడర్ గాను కూడా ఫుట్బాలర్ అయిన క్రిస్టియానో రొనాల్డో అయితే మనకి అపాయింట్ అవ్వడం అయితే జరిగింది.
Doctor Renuka Iyer has been appointed as the new chief medical officer of the National Comprehensive Cancer Network. National Comprehensive Cancer Network యొక్క కొత్త చీఫ్ మెడికల్ ఆఫీసర్గా డాక్టర్ రేణుకా అయ్యర్ అయితే నియమితులవడం జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ మంత్లోని ఇంపార్టెంట్ అవార్డు, ముఖ్యమైన అవార్డులు అయితే చూద్దాం. The United Nation Population Fund of India honour the International Union for the Scientific Study of Population for winning the 2025 United Nation Population Award in the institutional category. సంస్థాగత విభాగంలో 2025 ఐక్యరాజ్య సమితి జనాభా అవార్డును గెలుచుకున్నందుకు యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ UNFPOకు సంబంధించి భారతదేశ International Union for the Scientific Study of Population అయితే సత్కరించడం అయితే జరిగింది. Donald Trump awarded the first FIFA Peace Prize at 2026 World Cup draw ceremony. 2025 ప్రపంచ కప్ డ్రా వేడుకలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడికి మొట్టమొదటి ఫీఫా శాంతి బహుమతిని అయితే ప్రదానం చేశారు. Ministry of Mines won the silver award for excellence in display at the India International Trade Fair 2025. India International Trade Fair 2025లో అత్యుత్తమ ప్రదర్శనకు గాను గనుల మంత్రిత్వ శాఖ వెండి అవార్డును అయితే మనకి సిల్వర్ మెడల్ అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ మంత్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్, క్రీడా వార్తలు చూద్దాం. Virat Kohli break the Sachin Tendulkar record with 52nd ODI 100, become the player with the most century in a single format during the India South Africa first ODI in Ranchi. రాంచీలో రీసెంట్గా భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరిగిన తొలి వన్డేలో విరాట్ కోహ్లీ 52వ సెంచరీ సాధించడం ద్వారా సచిన్ టెండూల్కర్ రికార్డును అయితే బద్దలు కొట్టాడు. ఏ విధంగా అంటే ఒకే ఫార్మేట్లో, అంటే ఓడిఐ అవ్వచ్చు, టెస్ట్ క్రికెట్ అవ్వచ్చు, T20 అవ్వచ్చు, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫార్మేట్ కదా, ఏదో ఒక ఫార్మేట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా నిలిచాడు. యాక్చువల్గా సచిన్ టెండూల్కర్ టెస్టుల్లో అత్యధిక సెంచరీ చేసింది ఎవరు అంటే సచిన్ టెండూల్కర్ 51 సెంచరీలు చేశాడు. సెకండ్ ప్లేస్లో జాక్ కలీస్ 45 సెంచరీలతో ఉన్నాడు. ఓడిఐలో అత్యధిక సెంచరీలు చేసింది వచ్చేసరికి విరాట్ కోహ్లీ 53 సెంచరీలు, సచిన్ టెండూల్కర్ 59 సెంచరీలు చేశాడు. ఇప్పుడు రికార్డు ఏంటి అంటే ఓడిఐలో సచిన్ టెండూల్కర్ రికార్డును బ్రేక్ చేయడం కాదు, ఇక్కడ రికార్డు ఏంటి అంటే మనకి ఓవరాల్గా చూసుకుంటే సచిన్ 49 సెంచరీలు ఓడిఐలో, టెస్టులో 51 సెంచరీలు అయితే చేశాడు కదా. అంటే ఒక సింగిల్ ఫార్మేట్లో హైయెస్ట్ సెంచరీస్ ఎవరి పేరు మీద ఉన్నది? సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉంది. దీన్ని మనకి విరాట్ కోహ్లీ 52 సెంచరీలు చేయడం ద్వారా అంటే ఏంటి, ఒక సెంచరీ ఎక్స్ట్రా చేశాడు. <clears throat> అంటే సచిన్ టెండూల్కర్ చేసింది టెస్ట్లో అయినప్పటికీ ఇది ఒక సింగిల్ ఫార్మేట్ కింద తీసుకుందాం, టెస్ట్ కింద కాకుండా. సో 52 సెంచరీల ద్వారా ఒక సింగిల్ ఫార్మేట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా సచిన్ రికార్డుని అయితే బ్రేక్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకొక సెంచరీ కూడా చేసి టోటల్గా 53 సెంచరీలు అయితే విరాట్ కోహ్లీ అయితే ఓడిఐస్లో కంప్లీట్ చేశాడు. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. Next Rohit Sharma set a new world record for most sixes in ODI cricket with 352, surpassing Shahid Afridi during the India first ODI against South Africa. So అదే ఫస్ట్ ఓడిఐ సౌత్ ఆఫ్రికా రాంచీలో జరిగిన 30వ తారీఖు నవంబర్ జరిగింది ఏదైతే ఉందో దాంట్లో మనకి సిక్స్లు స్కోర్ చేయడం ద్వారా 352 సిక్సర్లతో వన్డే క్రికెట్లో అత్యధిక సిక్సర్లు సాధించిన క్రికెటర్గా షాహిద్ అఫ్రిది పాకిస్తాన్ ప్లేయర్ రికార్డును అయితే అధిగమించి రోహిత్ శర్మ అయితే ఈ రికార్డును నెలకొల్పడం అయితే జరిగింది.
Andre Russell retire from IPL. Okay, IPL నుండి ఆండ్రూ రస్సెల్ క్రికెటర్ అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. West Indies player Andre Russell మనకి, okay, West Indies player Andre Russell మనకి ఐపీఎల్ నుండి అయితే మనకి రిటైర్మెంట్ అయితే మనకి ప్రకటించడం జరిగింది. Archery Premier League wins the emerging professional sports event of the year at Indian Sports Award 2025. India Sports Award 2025లో Archery Premier League emerging professional sports event of the year అవార్డుని అయితే గెలుచుకుంది. Next Armand Duplantis and Sydney McLaughlin Levrone named the World Athletics of the year 2025. 2025 సంవత్సరపు ప్రపంచ అథ్లెటిక్గా ఆర్మాండ్ డూప్లెంటిస్ మరియు సిడ్నీ మెక్లాఫ్లిన్ లేవరన్ ఇద్దరు కూడా ఎన్నికవడం అయితే జరిగింది. Veteran spinner Sunil Narine become the only third bowler to reach 600 wickets in competitive T20 cricket. T20 క్రికెట్లో 600 వికెట్లు తీసిన మూడో బౌలర్గా మనకి స్పిన్నర్ సునీల్ నారాయణ్ అయితే నిలవడం అయితే జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ మంత్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు ర్యాంకులు చూద్దాం. Women peace and security index ప్రకారం చూసుకున్నట్లయితే డెన్మార్క్ టాప్ ప్లేస్లో నిలిస్తే మనకి ఇండియా ర్యాంక్ వచ్చేసరికి 131st ప్లేస్లో ఉంది. మహిళలు శాంతి భద్రతా సూచిక 2025-26 ప్రకారం డెన్మార్క్ అగ్రస్థానం, భారతదేశం స్థానం 131. Next in Indian Heritage Footfall Ranking 2024-25, Taj Mahal again emerged as the country most visited monument, attracting about 6.26 million domestic and 0.65 million foreign tourist. 2024-25 సంవత్సరంలో భారతదేశ వారసత్వ పర్యాటక ర్యాంకింగ్లో తాజ్మహల్ మళ్లీ దేశంలోని అత్యధిక సందర్శించబడిన స్మారక చిహ్నంగా నిలిచింది. దాదాపు 6.26 మిలియన్ల దేశీయ, 0.65 మిలియన్ల విదేశీ పర్యాటకులను అయితే తాజ్మహల్ ఆకర్షించడం అయితే జరిగింది. నెక్స్ట్ డిసెంబర్లో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. British playwright and Oscar winning screen writer Tom Stoppard has passed away at the age of 88. British నాటక రచయిత, ఆస్కార్ అవార్డు గ్రహీత టామ్ స్టాపర్డ్ 88 ఏళ్ల వయసులో చనిపోయారు. Former England great Robin Smith passed away at the age of 62. England మాజీ గ్రేట్ అయిన రాబిన్ స్మిత్ కూడా 62 ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. Swaraj Kaushal, former Mizoram governor, passed away at the age of 73. Mizoram మాజీ గవర్నర్గా పనిచేసిన స్వరాజ్ కౌశల్ గారు కూడా 73 ఏళ్ల వయసులో చనిపోయారు. Next Simon Tata, the visionary leader behind Lakme and founder of Trent and Westside, has passed away the age of 95. Lakme వెనుక ఉన్న దార్శనిక నాయకురాలు మరియు ట్రెంట్ అండ్ వెస్ట్ సైడ్ వ్యవస్థాపకురాలైన సైమన్ టాటా గారు కూడా 95 వయసులో అయితే చనిపోవడం జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ మంత్లో ఉన్న banking news, banking current affairs చూద్దాం. India signs $800 million in ADB loan for clean energy in Maharashtra, Indore Metro and Gujarat Skill Boost plus $1 million grant for wetland fisheries restoration in Assam. మహారాష్ట్రలోని clean energy, Indore metro, Gujarat నైపుణ్యాభివృద్ధి కోసం ఏడీబీ రుణాల్లో $800 మిలియన్ భారతదేశం సంతకం చేసింది. అంతేకాకుండా అస్సాంలోని చిత్తడి నేల మత్స్య పరిశ్రమ పునరుద్ధరణ కోసం $1 మిలియన్ గ్రాంట్ కూడా మనకి లభించడం అయితే జరిగింది.
Reserve Bank of India appointed the Usha Janakiraman as executive director from December 1. December 1 నుండి ఉషా జానకిరామన్ గారిని ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అయితే ఆర్బీఐ నియమించింది. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఒకలే కాదు, మోర్ దాన్ వన్ పర్సన్ ఉంటారు మనకి. RBI approved the Vikram Sahu as CEO Bank of America India for 3-year term. ఇండియాలోని బ్యాంక్ ఆఫ్ అమెరికా ఇండియాకి సంబంధించిన బ్రాంచ్కు సీఈఓగా విక్రమ్ సాహును మూడేళ్ల కాలానికి ఆర్బీఐ అయితే ఆమోదించింది. HSBC appointed the Brandon Nelson as new chairman and replacing the Mark Tucker. HSBC bank సంబంధించి కొత్త చైర్పర్సన్గా బ్రాండన్ నెల్సన్ అయితే నియమించింది మార్క్ టక్కర్ స్థానంలో. Fino Payment Bank gets in principle approval from RBI to convert into a small finance bank, enabling it to offer full banking services including the loans and larger deposits. Fino Payment బ్యాంక్ను చిన్న ఫైనాన్స్ బ్యాంక్గా మార్చడానికి ఆర్బీఐ నుండి సూత్రప్రాయ ఆమోదం అయితే లభించింది. దీనివల్ల ఆ బ్యాంక్ మనకి ఫినో పేమెంట్స్ బ్యాంక్ రుణాలు, పెద్ద డిపాజిట్లతో సహా పూర్తి బ్యాంకింగ్ సేవలను అందించడానికి అయితే వీలు కల్పిస్తుంది. డిసెంబర్ మంత్లో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. Vice Admiral Sanjay Sadhu AVSM NM assumed charge as the controller of warship production and acquisition on 22nd November. Vice Admiral Sanjay Sandhu AVSM NM 28 నవంబర్న యుద్ధ నౌకల ఉత్పత్తి మరియు సముపార్జన కంట్రోలర్గా బాధ్యతలు అయితే స్వీకరించారు. India Maldives joint military exercise Ekuverin 2025 begins in Kerala. కేరళలో భారత్ మాల్దీవుల మధ్య సంయుక్త సైనిక విన్యాసం ఏకువీరన్ 2025 అయితే ప్రారంభమైంది. ఈ ఏకువీరన్ అనే ఎక్సర్సైజ్ మనకి ఏ రెండు దేశాల మధ్యలో జరిగేది అంటే ఇండియా మరియు మాల్దీవుల మధ్య అయితే జరిగేది. India is preparing to induct the INS Aridhaman, its third domestically built nuclear submarine. భారతదేశం దేశీయంగా నిర్మించిన మూడవ అణు జలాంతర్గామి అయిన ఐఎన్ఎస్ అరిధమాన్ను ప్రవేశపెట్టడానికి సన్నాహాలు అయితే చేస్తుంది. నెక్స్ట్ డిసెంబర్లో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ న్యూస్ చూద్దాం. ISRO chairman V Narayan recently inaugurated the Anant Centre of Excellence for Navigation in Thiruvananthapuram, Kerala. ISRO chairman Narayan గారు ఇటీవల తిరువనంతపురం కేరళలో Anant Centre of Excellence for Navigation ACEN అయితే ప్రారంభించారు. DRDO successfully tested the fighter aircraft escape system, mark the major milestone in India's defence capability. DRDO Defence Research Development Organisation fighter aircraft escape సిస్టమ్ను విజయవంతంగా పరీక్షించింది. ఇది స్వదేశీ రక్షణ సామర్థ్యంలో ప్రధాన మైలురాయిని అయితే సూచిస్తుంది. NITI Aayog and IBM launched the national quantum road map aim to make India a top 3 global quantum economy by 2047 via hardware, software and sectoral deployments. 2047 నాటికి భారతదేశాన్ని టాప్ 3 గ్లోబల్ క్వాంటమ్ ఎకానమీగా మార్చాలనే లక్ష్యంతో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ మరియు రంగాల విస్తరణపై నీతి ఆయోగ్ మరియు ఐబిఎం ఒక జాతీయ క్వాంటమ్ రోడ్ మ్యాప్ను అయితే ప్రారంభించాయి. నెక్స్ట్ డిసెంబర్లో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం.
India re-elected to UNESCO executive board for 2025-29 term. 2025-29 కాలానికి యునెస్కో ఎగ్జిక్యూటివ్ బోర్డుకు భారతదేశం తిరిగి అయితే ఎన్నికవడం జరిగింది. India will chair the International Institute for Democracy and Electoral Assistance International IDEA in 2026. 2026లో భారతదేశం International Institution for Democracy and Electoral Assistance International ఐడియాకు అధ్యక్షత అయితే వహించనుంది. Next Luana Lopes Lara 29 is now the youngest self made women billionaire. 29 ఏళ్ల లువానా లోప్స్ లారా అతిపిన్న వయస్కురాలైన స్వయం నిర్మిత మహిళా బిలియనీర్గా అయితే ఎన్నికవడం జరిగింది, నిలవడం జరిగింది. Riyadh Metro become the world longest driverless network. ప్రపంచంలోని అతి పొడవైన డ్రైవర్లెస్ నెట్వర్క్గా రియాద్ మెట్రో అయితే నిలవడం జరిగింది. Oxford University Press named the rage bait as word of the year. Oxford University Press మనకి రేజ్ బైట్ని 2025 వర్డ్ ఆఫ్ the ఇయర్గా అయితే పేర్కొంది. నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లో ఒక ఇమేజ్ అయితే షేర్ చేశాను, different dictionaries word of the years అనేవి ఒకసారి చూడకపోతే ఒకసారి నోట్ చేసుకోండి. నెక్స్ట్ డిసెంబర్లో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. India's DoT mandates SIM binding for messaging apps like WhatsApp, Telegram and Arattai with 90 days to curb telecom cyber fraud and strengthening the national cyber security compliance. Okay, మనకి టెలికాం సైబర్ మోసాన్ని అరికట్టడానికి మరియు జాతీయ సైబర్ భద్రతా సమితిని బలోపేతం చేయడం కోసం భారతదేశం యొక్క డాట్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం 90 రోజుల్లోపు వాట్సాప్, టెలిగ్రామ్, మనకి ఆర్ఐటీ వంటి మెసేజింగ్ యాప్లకు సిమ్ బైండింగ్ని అయితే ఆదేశించింది. సిమ్ బైండింగ్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు యూపీఐ యాప్స్ మనకి యోనో యాప్ కానీ ఇలాంటి బ్యాంకింగ్ యాప్స్ అనేవి వర్క్ కావాలంటే ఖచ్చితంగా మీకు ఆ సిమ్ కార్డు ఉన్న నెంబర్ అనేది అదే మొబైల్లో ఉంటేనే కదా వర్క్ అవుతుంది. సో అదే మొబైల్లో ఉండాలి, మళ్ళీ వెరిఫికేషన్ అనేది వస్తుంది. ఆ వెరిఫికేషన్ అయ్యి మీకు నెట్లో బ్యాలెన్స్ ఉంటే మనకి అలాగే సో మనకి యూపీఐకి ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే కనుక ఫస్ట్ టైం వేసినప్పుడు మనకి ఒక మెసేజ్ అనేది వెళ్తుంది కదా, మెసేజ్ బ్యాలెన్స్ అనేవి ఉండాలి. అప్పుడే మనకి ఆ సిమ్ అనేది అందులో ఉంటే మాత్రమే యోనో లాంటి బ్యాంకింగ్ యాప్స్ అనేవి వర్క్ అవుతాయి. కాకపోతే మనకి ఇప్పుడు వాట్సాప్, టెలిగ్రామ్ యాప్స్ అలా కాదు కదా, మనం సిమ్ అనేది వేరే మొబైల్లో ఉన్నా వేరే మొబైల్లో మనం టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ యూస్ చేస్తూ ఉంటాము. జస్ట్ ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఈ మొబైల్లో యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా కాకుండా ఖచ్చితంగా మీరు ఏదైతే వాట్సాప్, టెలిగ్రామ్ యూస్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ అనేది ఖచ్చితంగా ఆ మొబైల్లో ఉంటే మాత్రమే వర్క్ అయ్యేలా 90 డేస్ లోపు ఈ విధంగా సెట్ చేసుకోవాలని చెప్పి వాట్సాప్, టెలిగ్రామ్, అలాగే రీసెంట్గా ఒక యాప్ వచ్చింది కదా కొత్తగా అరటే అని, ఈ యాప్స్కి అయితే మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ అయితే సూచించడం అయితే జరిగింది. India sets a new benchmark with 357 million tons of food grain production in 2025. 2025లో 357 million టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తిలో భారతదేశం కొత్త బెంచ్ మార్క్ని అయితే నెలకొల్పింది. India power capacity hits the 5.05 lakh megawatts non fossil sources now lead. భారతదేశ విద్యుత్ సామర్థ్యం 5.05 లక్షల మెగావాట్లకైతే శిలాజేతర వనరుల నుండి ఇప్పుడు మనకి చేరుకోవడం అయితే జరిగింది.
Delhi's Indira Gandhi International Airport become the India first water positive airport using harvesting, recycling and smart system to replenish more water than it consumes. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం భారతదేశంలో మొట్టమొదటి వాటర్ పాజిటివ్ విమానాశ్రయంగా అవతరించింది. హార్వెస్టింగ్, రీసైక్లింగ్, స్మార్ట్ సిస్టమ్లు ఉపయోగించి వినియోగించిన దానికంటే ఎక్కువ నీటిని అయితే తిరిగి నింపుతుంది. Indian Finance Minister inaugurated the 18th Global Forum session on tax information exchange in New Delhi. న్యూఢిల్లీలో పన్ను సమాచార మార్పిడిపై 18వ గ్లోబల్ ఫోరం సెషన్ అయితే భారత ఆర్థిక మంత్రి అయితే ప్రారంభించారు. The government reserves mandatory installation of Sanchar Saathi app on smart phones. ఈ సంచార్ సాథి యాప్ లేదా వెబ్సైట్లో మీరు ఏదన్నా మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్తో లాగిన్ అయినట్లయితే కనుక మీ ఆధార్ కార్డుతో ఎన్ని సిమ్స్ అనేవి మీరు బై చేశారు, ఓకే, బై మిస్టేక్ వేరే ఎవరన్నా మీకు తెలియకుండా యూస్ చేస్తున్నారు మీ ఆధార్ కార్డు మీద సిమ్ అనేది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఆ వెబ్సైట్లో తెలుస్తాయి. ఇందులో మీకు ఏదైనా నెంబర్ అనేది నీకు అవసరం లేదు, యూజ్ చేయట్లేదు, దీన్ని డియాక్టివేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మీ నెంబర్ మీద ఎన్ని సిమ్స్ అనేవి రన్నింగ్లో ఉన్నాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సంచార్ సాథి యాప్లో తెలుసుకోవచ్చు. ఈ యాప్ అనేది కొన్ని ఫోన్స్ అనేవి కొన్నప్పుడు కొన్ని యాప్స్ అనేవి డిఫాల్ట్గా వచ్చేస్తూ ఉంటాయి కదా, లైక్ యూట్యూబ్, ప్లే స్టోర్, అలాగే కొన్ని కొన్ని డిఫాల్ట్ యాప్స్ వస్తూ ఉంటాయి కదా. అలాగే సంచార్ సాథి యాప్ను కూడా ఇన్స్టాలేషన్ అయితే తప్పనిసరి అయితే చేయడం జరిగింది ఫోన్స్లో. Bharat Taxi, India ambitious cooperative ride hailing platform, has begun pilot operation in Delhi and Gujarat. భారతదేశ ప్రతిష్టాత్మక సహకార రైడ్ హైలింగ్ ప్లాట్ఫామ్ని భారత్ ట్యాక్సీని ఢిల్లీ మరియు గుజరాత్లో పైలట్ కార్యక్రమాలు అయితే ప్రారంభించాయి. అంటే జనరల్గా మనకి ర్యాపిడో కానీ ఊబర్, ఓలా ఇటువంటివి ఏం చేస్తూ ఉంటాయి, సో మనం అందరూ రిజిస్టర్ అయితే మనకి కొంత కమిషన్ కట్ చేసి సో మనకైతే రైడర్స్కి అయితే ఇస్తూ ఉంటారు. అలాగే కమిషన్స్ కానీ ఛార్జెస్ కానీ లేకుండా డైరెక్ట్గా మనకి భారత్ ట్యాక్సీ యాప్ ద్వారా ఢిల్లీ గుజరాత్లో మనకి ట్యాక్సీ డ్రైవర్స్ మనకి ట్యాక్సెస్ లేకుండా కమిషన్ లేకుండా డైరెక్ట్గా మనకి యాక్సెస్ చేసుకునే విధంగా ఈ యాప్ అనేది అయితే యూజ్ అయితే అవుతుంది. UIDAI, Unique Identification Authority of India, recorded the 237 crore Aadhaar authentication transactions in November, reflecting 8.47% increase over the last year. నవంబర్లో 231 కోట్ల ఆధార్ ప్రామాణీకరణ లావాదేవీలను UIDAI నమోదు చేసింది. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 8.47% పెరుగుదలను అయితే ప్రతిబింబిస్తుంది. Ministry of Electronics and Information Technology and the Ministry of External Affairs have jointly launched the paperless contactless passport verification process through DigiLocker. Electronics మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా డిజీ లాకర్ ద్వారా పేపర్లెస్ కాంటాక్ట్లెస్ పాస్పోర్ట్ ధృవీకరణ ప్రక్రియను అయితే ప్రారంభించడం అయితే జరిగింది. డిసెంబర్ నెలలో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అయితే చూద్దాం. PM Modi chaired the 60th DGP IGP conference 2025 in Raipur. రాయ్పూర్లో 60వ DGP IGP సమావేశం 2025కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే అధ్యక్షత వహించారు. Kochi to host the 7th India International Seaweed Expo Summit in January 2026. జనవరి 2026లో కొచ్చి 7వ ఇండియా ఇంటర్నేషనల్ సీవీడ్ ఎక్స్పో సమ్మిట్ని అయితే నిర్వహించనుంది.
India is set to assume the chairmanship of International Institute for Democracy and Electoral Assistance International IDEA for the first time. భారతదేశం తొలిసారిగా International Institute for Democracy and Electoral Assistant International ఐడియాకి అయితే అధ్యక్షత పదవిని అయితే చేపట్టనుంది. ఇది ఇందాక కూడా చూసాం కదా. Meghalaya host the regional AI impact conference 2025 in Shillong. షిల్లాంగ్లో 2025 ప్రాంతీయ ఏఐ ఇంపాక్ట్ కాన్ఫరెన్స్ని మేఘాలయ అయితే నిర్వహించనుంది. India is set to host the 28th session of Intergovernmental Committee for the Safeguarding the Intangible Culture Heritage from 18 to 13th December at the historic Red Fort, New Delhi. భారతదేశం డిసెంబర్ 8 నుండి 13 వరకు న్యూఢిల్లీలో చారిత్రాత్మక ఎర్రకోటలో అంతర్ ప్రభుత్వ committee for the safeguard of intangible cultural heritage యొక్క 20వ సెషన్ అయితే నిర్వహించనుంది. On 5th December, Amit Shah, Union Home and Cooperation Minister, inaugurated the Earth Summit in Gandhinagar, Gujarat. కేంద్ర హోం శాఖ మంత్రి అమిత్ షా గుజరాత్లోని గాంధీనగర్లో ఎర్త్ సమ్మిట్ 2025 అయితే ప్రారంభించారు. నెక్స్ట్ డిసెంబర్లో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Australia Victoria University open first Indian campus in Gurugram by 2026. ఆస్ట్రేలియాలోని విక్టోరియా విశ్వవిద్యాలయం 2026 నాటికి గురుగ్రామ్లో తొలి భారతీయ క్యాంపస్ని అయితే ప్రారంభించనుంది. In a move aiming to strengthening the women economic empowerment, Government of Haryana has modified the disbursement structure of Deen Dayal Lado Lakshmi Yojana DDLLY. ఈ దీనదయాల్ లాడో లక్ష్మి యోజన పథకాన్ని ఎవరు ప్రారంభించారంటే హర్యానా. ఈ పథకంలో భాగంగా మహిళలకు మనకి ప్రతి నెల కూడా 2100 రూపాయలు అందజేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు దాన్ని మార్పు చేసి ప్రతి నెల కాకుండా 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ బేసిస్ మీద 6300 అయితే లంసంగా అయితే అందజేయనున్నారు. ఏం లేదు, మహిళలకి మనకి అమౌంట్ అనేది ఇవ్వడం ఈ స్కీమ్ యొక్క లక్ష్యం. సో ప్రతి నెల 2100 గతంలో ఇచ్చేవాళ్ళు, మనకి ఇప్పటి నుండి ప్రతి నెల ఇవ్వకుండా 3 నెలలకు ఒకసారి 6300 అయితే అందించనున్నారు. మహిళల ఆర్థిక సాధికారతను బలోపేతం చేసే లక్ష్యంతో హర్యానా ప్రభుత్వం ఈ దీనదయాళ్ లాడో లక్ష్మి యోజన పథకాన్ని అయితే ప్రారంభించారు. గతంలో 2100 నెలకి ఇచ్చే బదులుగా 3 నెలలకు ఒకేసారి 6300 అయితే ఇవ్వనున్నారు. Chief Minister Siddaramaiah has launched the upgraded e-Swasthu 2.0 digital platform aimed at the regularizing rural properties in Karnataka. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆస్తులన్నింటినీ కూడా క్రమబద్ధీకరించే లక్ష్యంతో అప్గ్రేడ్ చేసిన ఈ స్వాతు 2.0 డిజిటల్ ప్లాట్ఫామ్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కర్ణాటకలో అయితే ప్రారంభించారు. ఈ స్వాతు 2.0 దేనికి సంబంధించిందంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆస్తులు క్రమబద్ధీకరించేందుకు ప్రారంభించిన యాప్ ఇది. 5 products from Tamil Nadu. Okay, Uraiyur cotton sari, Kavindapadi jaggery powder, Namakkal soap stone cookware, అలాగే మనకి తుయ్యమల్లి రైస్, అలాగే Ambasamudram wooden toys received the GI tags taking the states tally to 74. వీటితో కలిపి టోటల్గా స్టేట్లో 74 GI products అయితే ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా తమిళనాడు నుండి 5 ప్రొడక్ట్స్ అయితే ఎంపికయ్యాయి. ఉయ్యూరు కాటన్ చీర, కవిందపడి బెల్లం పొడి, నమ్మక్కల్ సోప్ స్టోన్ వంట సామాను, తుయ్యమల్లి రైస్, అంబసముద్రం చెక్క బొమ్మలు. ఈ ఐదిటికి కూడా GI tag, భౌగోళిక సూచిక ట్యాగ్లు అయితే లభించాయి. టోటల్గా 74 అయితే ఈ ఐదిటితో కలిపి 74 అయితే చేరుకోవడం జరిగింది.
26th edition of Hornbill Festival takes place in Nagaland. Okay, important festival. 26వ Hornbill పండుగ నాగాలాండ్లో అయితే మనకి ప్రారంభం అవడం అయితే జరిగింది. డిసెంబర్ నెలలో ఉన్న మిస్లీనియస్ ఇతర కరెంట్ అఫైర్స్ చూద్దాం. Chhattisgarh Housing Board launched the 55 projects worth of 2060 crore to build 12,000 affordable home across 26 districts. Chhattisgarh Housing Board 26 జిల్లాల్లో 12,000 అందుబాటులో ధరలో నిర్మించడానికి 2060 కోట్ల విలువైన 55 ప్రాజెక్టులను అయితే ప్రారంభించడం జరిగింది. Paradip Port sets the record with fastest ever 100 million metric tons cargo throughput in fiscal year 2025-26. 2025-26 ఆర్థిక సంవత్సరంలో అత్యంత వేగవంతంగా 100 మిలియన్ మెట్రిక్ టన్నుల కార్గో త్రూపుట్ను పారాదీప్ పోర్ట్ అయితే రికార్డు సృష్టించడం అయితే జరిగింది. Indian rum Camikara made history by winning the prestigious Rum Brand of the Year at Spirits Business Award 2025 in London. లండన్లో జరిగిన the spirits business award 2025లో ప్రతిష్టాత్మక rum brand of the year అవార్డును గెలుచుకోవడం ద్వారా భారతీయ రమ్ కమికారా చరిత్ర సృష్టించింది. Prime Minister Narendra Modi recently unveiled the 77-foot tall bronze statue of Lord Rama in Goa. Narendra Modi గారు గోవాలో 77 అడుగుల ఎత్తైన రాముడి కాంస్య విగ్రహాన్ని అయితే ఆవిష్కరించారు. Arunachal Dao traditional hand forged blade has been granted the geographical indication tag. Arunachal Dao సాంప్రదాయ చేతిలో తయారు చేసిన బ్లేడ్కు భౌగోళిక సూచిక ట్యాగ్ అయితే లభించింది. Prime Minister Narendra Modi renamed the Prime Minister Office as Seva Teerth. Narendra Modi గారు ప్రధానమంత్రి కార్యాలయాన్ని సేవా తీర్థ్గా అయితే పేరు మార్చడం జరిగింది. Annapurna Devi to launch 100-day awareness campaign for the child marriage free India on November 4th. బాల్య వివాహ రహిత భారతదేశంగా మనకి చేరడం కోసం అన్నపూర్ణాదేవి గారు మినిస్టర్ మనకి డిసెంబర్ 4న 100 రోజుల అవగాహన కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. Next, Numaligarh Refinery granted the Navratna status, boosting the Assam energy and green growth initiative. Numaligarh శుద్ధి కర్మాగారానికి నవరత్న హోదాను మంజూరు చేసి అస్సాం శక్తి మరియు గ్రీన్ గ్రోత్ చొరవకైతే పెంచడం జరుగుతుంది. Odisha Chief Minister Mohan Charan Majhi recently inaugurated the 36th Konark Festival and 15th International Sand Art Festival in Konark. Odisha ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మంజీహి ఇటీవల కోనార్క్లో 36వ కోనార్క్ ఉత్సవాన్ని, 15వ అంతర్జాతీయ ఇసుక ఉత్సవాన్ని, శాండ్ ఫెస్టివల్ని అయితే ప్రారంభించారు. ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్ లేదా కోనార్క్ ఫెస్టివల్ ఎక్కడ జరుగుతుంది అంటే ఒడిస్సా. డిసెంబర్ నెలలో ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. 1 డిసెంబర్ వరల్డ్ ఎయిడ్స్ డే, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని 1 డిసెంబర్ జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి overcoming disruption, transforming the AIDS response. 1 December Nagaland state statehood day, రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నాగాలాండ్ 1 డిసెంబర్ జరుపుకుంటుంది.
2 December International Day for the Abolition of Slavery, అంతర్జాతీయ బానిసత్వ నిర్మూలన దినోత్సవాన్ని 2 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. అలాగే 2 December National Pollution Control Day, జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవాన్ని 2 డిసెంబర్న జరుపుకుంటాము. అలాగే 2 December World Computer Literacy Day, ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవాన్ని 2 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. అలాగే 3 December International Day of Person with Disabilities, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని 3 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. థీమ్ వచ్చేసరికి ఈ సంవత్సరం fostering disability inclusive society for advancing social progress. అలాగే 4 డిసెంబర్న ఇండియన్ నేవీ డే, భారత నౌకాదళ దినోత్సవాన్ని 4 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. అలాగే 4 డిసెంబర్న ఇంటర్నేషనల్ చీతా డే, అంతర్జాతీయ చిరుత దినోత్సవాన్ని 4 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. అలాగే 5 డిసెంబర్న వరల్డ్ సాయిల్ డే, ప్రపంచ నేల దినోత్సవాన్ని 5 డిసెంబర్న అయితే జరుపుకుంటాము. అలాగే 5 డిసెంబర్న ఇంటర్నేషనల్ వాలంటీర్ డే, అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవాన్ని 5 డిసెంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి ఎవ్రీ కంట్రిబ్యూషన్ మ్యాటర్స్. 7 డిసెంబర్న ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే, సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని 7 డిసెంబర్న జరుపుకుంటాము. అలాగే December 7 international civil aviation day, అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవాన్ని కూడా డిసెంబర్ 7 అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇది డిసెంబర్ మొదటి వారంలో ఉన్న టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ అనేవి. మీకు weekly once topic wise current affairs videos చొప్పున టోటల్గా మనకి వారానికి ఒకటి చొప్పున 4 వారాలకి 4 వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. మొదటి వారం వీడియో రెండో వారంలోను, రెండో వారం వీడియో మూడో వారంలోను, మూడో వారం వీడియో నాలుగో వారంలోను, నాలుగో వారం వీడియో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనూ రావడం జరుగుతుంది. ఈ 4 వీడియోలు కంప్లీట్ అయిన తర్వాత కంపైలేషన్ వీడియో ఒకటి, టోటల్గా 5 వీడియోస్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి వస్తాయి. ఈ 5 వీడియోస్కి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ కూడా మంత్లీ కరెంట్ అఫైర్స్ ప్యాకేజ్లో మీకు అందుబాటులో ఉంటాయి. అలా కాకుండా మనకి ఒక 6 months 8 months అయిన తర్వాత ప్రజెంట్ అయితే జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా టాపిక్ వైజ్ 8 నెలల కరెంట్ అఫైర్స్ మీకు అయితే ఒక ప్యాకేజ్లో అందుబాటులో ఉంది. ఓకే, సో అలాగే స్టాటిక్ జీకే పీడిఎఫ్స్ కానీ మంత్లీ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లోనే ప్రింట్ తీసుకునే ఫార్మేట్లో మీరు వీడియోలు ఎలా అయితే చూసారో అదే విధంగా ఉంటుంది, కాకపోతే పీడిఎఫ్ ఫార్మేట్లో అయితే ఉంటుంది. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి మీరు రిజిస్టర్ అయ్యి లాగిన్ అయిన తర్వాత బై now మీద క్లిక్ చేసి పేమెంట్ చేశాక ఒక 3 minutes wait చేసి రీఫ్రెష్ చేస్తే సేమ్ బై now ప్లేస్లో వ్యూ ప్యాకేజ్ ఆప్షన్ వస్తుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా వెబ్సైట్ నుండి పీడిఎఫ్స్ అనే వాటిని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇది మనకి వీడియో అనేది. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో కూడా ఫాలో అవుతుంటే మీరు ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Okay, thank you.